ఓమ్ని వ్యాన్ డ్రైవ్ చేసిన kcr సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. అయితే kcr ఇక్కడ ఓమ్ని ఓమ్ని ఎక్కి నడుపుతున్నట్టుగా ఒక వీడియో అయితే నిన్న వైరల్ గా మారింది.
సోషల్ మీడియా బాగా వైరల్ అయింది.
ఆ
మాజీ ముఖ్యమంత్రి brs పార్టీ అధినేత kcr మరి ఆయనకు ఆరోగ్యం మంచలేదు, నా నాకు అది అది ఇబ్బంది ఉన్నది, ఇది ఇబ్బంది ఉన్నది అని చెప్పి నిన్న కారు కాకుండా ఓమిని నడిపిండు.
తొంటి
ఆ వీడియో ఎవరు తీసిరేమో కానీ ఓ తిరుగుతా ఉన్నది మొత్తం సోషల్ మీడియాలో.
చక్కర్లు కొడతా ఉంది సోషల్.
మరి ఇదేం డ్రామా? మరి కారు దిగి మరి ఏదైనా పుస్తకం ఇంకే ఇంకేదైనా ఎక్కుతాడే మరి ఇక ఏమో మరి ఇవి అన్ని సూచకాలు అయింది పుస్తకం ముందే.
telangana మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcr కు తుంటి ఎముక ఫ్రాక్చర్ కాగా శస్త్రచికిత్స జరిగిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత కోలుకున్న ఆయన వాకర్ సహాయంతో అడుగులు వేశారు. అయితే తుంటి గాయం నుంచి కోలుకున్న kcr ను మాన్యువల్ గా కారు నడపమని వైద్యులు సూచించారు. దీంతో ఆయన ఫామ్ హౌస్ లో ఓమ్ని వ్యాన్ ను నడిపినట్లు సమాచారం. kcr ఓమ్ని వ్యాన్ నడిపిన వీడియో
తాజావా గతంలో అన్న క్లారిటీ లేనప్పటికీ ప్రస్తుతం నెట్టింట వైరల్ గా మారాయి. ఈ ఫోటోలు వీక్షించిన పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు kcr సార్ మళ్ళీ కారు నడపడం స్టార్ట్ చేశారంటూ సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎప్పుడు నడిపిండా kcr కారు? ఎప్పుడు నడిపిండు? పదేళ్ళ కారు నడిపిండా?
కానీ ఇది చూస్తా ఉంటే కొద్దిగా kcr బాగానే అయినట్టు పడుతుంది. ఈ వీడియో ఇంత మంచి క్లారిటీ కరెక్ట్ మస్తు పడుతుంది.
తీమా చెప్తాడు, నువ్వు దియ్యు, అది మొత్తం గ్రూపులలో పెట్టి నేను నేను కారు నడిపేదని చెప్పేసి
అంటే ఇప్పుడు తుంటి ఏదో అయింది కదా ఫ్రాక్చర్ ఎముక, అది యాది మర్చిపోవాలంటే ఇదంతా ఒక కొత్తదా
డాక్టర్లు చెప్పారట, సార్ మీరు ఇప్పుడిప్పుడే బుడిబుడి అడుగులు ఎత్తురు చిన్న చిన్నవి, ఇక ఈ అడుగులు అయినాయి కదా, ఇక మీరు కారు రొప్పురి.
కాదు. వైద్యులు kcr చెప్పంత ఉందా?
మొత్తానికి అయితే kcr సార్ వార్తల్లో నిలవడానికి రోజుకొక్క కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఇగో ఈయనేమో సీఎం పదవి చిన్నది ఓ వాళ్ళ పార్టీ నేతలతో, ఈయనేమో కారు, ఇక మరి రేపేంటిదో. ఒకవైపు ఏమో కమిషన్లు నోటీసులు పంపిస్తా ఉన్నాయి, మీరు హాజరు గారి మీరు మీరు విచార విచార వివరణ చెప్పుర్రి అని అంటే ఇది సారేమో ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు.
అవన్నీ తప్పించుకోలేదు, అవన్నీ తప్పించుకోలేదు.
ఇక రేపు మళ్ళీ ఒక ఎడ్ల కచ్చరం ఏదో ఒక ఎక్కుతాడు, పంట పొలాల్లో kcr అని హెడ్లైన్స్ వస్తుంది. ఇక
పక్క స్టట్టే కొడుతుంది ఇప్పుడు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు, మక్క నేసరు అవుతుంది అది పోయి
telangana రైతు ఆ telangana రైతు kcr అని హెడ్లైన్ వస్తుందేమో చూడాలి ఇక రేపు ఎల్లుండి.
అత్తది ఫ్రంట్ పేజ్ ఎత్తారు అది డైరెక్ట్ kcr ఎద్దులు పట్టుకొని దున్నుడే అవుతుంది.
ఓకే.